Nepal రగులుతూనే ఉంది. నేపాల్లో చెలరేగిన అసంతృప్తి జ్వాలలు చల్లారట్లేదు. నిరసనలు, ఆందోళనలకు బ్రేక్ పడిన యువతలో ప్రభుత్వంపై ఆక్రోశం రగులుతూనే ఉంది. ప్రస్తుతం ఆర్మీ కంట్రోల్లోకి వెళ్లిపోయింది నేపాల్. ఇంకా నివురుగప్పిన నిప్పులానే ఉంది నేపాల్. నిరవధిక కర్ఫ్యూ పెట్టి అల్లర్లను కంట్రోల్ చేస్తోంది ఆర్మీ. సచివాలయం, ఎయిర్పోర్ట్ సహా అన్ని ఆర్మీ కంట్రోల్లోనే ఉన్నాయి. జెన్జీ గ్రూప్ సంయమనం పాటించాలంటూ ఆర్మీ విజ్ఞప్తి చేసింది. రెండు ప్రధాన డిమాండ్లతో జెన్జీ నిరసనలు కొనసాగుతున్నాయి. ప్రస్తుత పార్లమెంట్ ను తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. చట్టాలు సవరించాలి లేదా కొత్త రాజ్యాంగం రాయాలని మరో డిమాండ్ కూడా తెర మీదకి తీసుకొచ్చారు. చర్చలొక్కటే పరిష్కారం అని అధ్యక్షుడు రామచంద్ర తెలిపారు. ఆందోళనకారులు చర్చలకు రావాలంటూ పిలుపునిచ్చారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం పునరుద్ధరణ ఎలా? ఆ బాధ్యత ఎవరు తీసుకుంటారు? హింసను ఎలా ఆపాలి? అంతా ఎలా చక్కదిద్దాలి? ఇవే ఇప్పుడు సమాధానం లేని ప్రశ్నలు. పొలిటికల్ లీడర్ కనిపిస్తే చాలు తరిమి తరిమి కొడుతున్నారు నేపాల్ జనం. ప్రధాని కేపీ ఓలీ అయితే రాజీనామా చేసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. తప్పుకోవాల్సిందే, మరో ఆప్షన్ లేదు అంటూ army chief general Ashok Raj చెప్పడంతో కేపీ ఓలీ రిజైన్ చేశారు. మరికొందరు మంత్రుల పరిస్థితి కూడా ఇదే. కొందరు దుబాయ్ పారిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే పూర్తి క్లారిటీ రావాల్సింది. అవినీతి ప్రభుత్వాన్ని ఉక్కుపాదంతో అణిచేసి మళ్లీ కొత్త రాజ్యాంగాన్ని రాసుకుని ప్రజా సంక్షేమ పాలన రావాలని నేపాలీలు కోరుతున్నారు. గత 3 రోజులుగా నేపాల్లో ఇవే పరిస్థితులు. ప్రభుత్వం ప్రకటించిన సోషల్ మీడియా నిషేధం ఇందుకు తాత్కాలిక ట్రిగ్గర్ గా మారిన లోతైన కారణాలు అవినీతి, ఆర్థిక అసమానతలు, నిరుద్యోగం వంటివి దేశంలోని యువతని విసిగించి వేధిస్తున్నాయి. ఈ క్రమంలో మాజీ ప్రధాని జలానాథ్ ఖనాల్ ఇంటికి నిరసనకారులు నిప్పంటించడంతో ఆయన భార్య అదే సమయంలో ఇంట్లో ఉన్నారు. ఆమె చికిత్స పొందుతూ చనిపోయారు. ప్రధాని ఓలీ నివాసంపై, మంత్రులపై కూడా దాడులు జరిగాయి. మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవుబా దంపతులకు కూడా ఆందోళనకారులు వదలలేదు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయాలని పిలుపునివ్వడంతో పరిస్థితి మరింత దిగజారింది. ప్రస్తుతం అంతా ఆర్మీ కంట్రోల్లో ఉంది. భారత్ నేపాల్ సరిహద్దుల్లో కూడా హై అలర్ట్ కొనసాగుతోంది. అల్లర్ల కారణంగా బిర్గంజ్ రక్సౌల్ బోర్డర్ మూసివేశారు నేపాల్ ఆర్మీ. ఒకసారి బోర్డర్ దాటితే మళ్లీ తిరిగొచ్చే పరిస్థితి ప్రస్తుతం కనిపించట్లేదు, ప్రస్తుతం లేనట్టే. బోర్డర్ దగ్గర సరిహద్దు గ్రామాల ప్రజలు పడిగాపులు కాస్తున్నారు. బిర్గంజ్ రక్సౌల్ సరిహద్దు ఇండియా నేపాల్ మధ్య ఉన్న ముఖ్యమైన సరిహద్దు పాయింట్. ఇక్కడ నేపాల్లోని బిర్గంజ్ నగరం ఇండియాలోని బీహార్ రాష్ట్రంలో ఉన్న రక్సౌల్ పట్టణంతో సరిహద్దు పంచుకుంటోంది. ఈ సరిహద్దు ఇరు దేశాల మధ్య వాణిజ్యం, రవాణాకు కీలకమైన ప్రదేశం. ఇప్పుడు నేపాల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా రాకపోకలు నిలిపేశారు. నేపాల్ ఆర్మీ నిర్ణయంతో సరిహద్దు సమీప ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
బీహార్లోని రక్సౌల్ బోర్డర్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఆకాష్ అందిస్తారు.
नेपाल में हालात बिगड़ने के बाद वीरगंज बॉर्डर को पूरी तरह से बंद कर दिया गया है। आज सुबह पहले यह कहा गया कि लोग आएंगे जाएंगे तो सिर्फ पैदल आएंगे, किसी भी गाड़ी, साइकिल, मोटरसाइकिल को ले जाने की इजाजत नहीं होगी। लेकिन कुछ देर के बाद ये बताया गया कि लोग पैदल भी नहीं आ सकते हैं, ना तो नेपाल से भारत की तरफ आ सकते हैं, ना ही भारत से नेपाल की तरफ आ जा सकते हैं। साफ तौर पर लोगों को मना कर दिया गया है। कहा गया है कि किसी भी स्थिति में, किसी भी परिस्थिति में अगर कोई भी आपके साथ ऐसी चीज है तो भी आप नेपाल नहीं जा सकते हैं और ना ही नेपाल के लोग भारत की तरफ आ सकते हैं। ये रक्सौल बॉर्डर है, ये बॉर्डर पूरी तरह से बंद कर दिया गया है। यहाँ जो आपको इक्का दुक्का लोग दिख रहे होंगे, ये या तो मीडिया से जुड़े हुए लोग हैं या फिर सुरक्षा से जुड़े हुए लोग हैं। कुछ लोग यहाँ खड़े हैं, इन लोगों से मैं बात करूंगा। ये वो लोग हैं जो नेपाल जाने की कोशिश कर रहे हैं। किसी को दवाई लेने जाना है, किसी को अस्पताल में अपने लोगों से मिलने जाना है, किसी को अपने रिश्तेदार के घर जाना है, किसी को रोजमर्रा का सामान लेने के लिए जाना है, किसी को वहां नौकरी करने जाना है, लेकिन कोई भी नहीं आ जा पा रहा है। लोग इस बात को समझ भी रहे हैं कि वो अगर इस हालात में वहां चले गए तो वो वहां जाकर फंस जाएंगे, उन्हें फिर लौटने में बहुत परेशानी होगी। अभी जो हालात है, जो सिचुएशन है, उस सिचुएशन में इस तरफ से उस तरफ और उस तरफ से इस तरफ आना मुनासिब नहीं लग रहा है। सुरक्षा कर्मियों को लग रहा है कि अगर लोग आएंगे जाएंगे तो स्थिति और ज्यादा खराब होगी। कैमरा पर्सन सुनील सिंह के साथ आकाश वत्स, रक्सौल, बिहार।
నేపాల్లో చిక్కుకున్న భారతీయుల్ని కాపాడేందుకు కేంద్రం చర్యలు చేపడుతోంది. ఎంబసీలో ప్రత్యేకంగా కాల్ సెంటర్ ఏర్పాటు చేశారు. మానస్ సరోవర్ యాత్ర కోసం వెళ్లిన వారితో పాటు పెద్ద సంఖ్యలో టూరిస్టులు ప్రస్తుతం నేపాల్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. సో నేపాల్ సరిహద్దుల వెంట భద్రతని కట్టుదిట్టం చేసింది భారత్. ముఖ్యంగా బీహార్, యూపీలో సెక్యూరిటీని మరింత టైట్ చేశారు. అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.